Hello, check. Hello, hello, hello. Hello, check. Hello, hello, hello.
అమర్కి పెడతాడులే.
వచ్చింది.
First of all, congratulations, sir.
అందరికీ నమస్కారం. ముందుగానే అనుకున్నట్లు జమ్మలమడుగులో bjp తరఫున పోటీ చేసిన నాకు దాదాపు 18,000 ఓట్ల మెజార్టీ రావడం, ముఖ్యంగా దీనికి కారణం tdp, కొద్దిగా janasena కూడా. విసుకొచ్చింది వైఎస్ఆర్ పార్టీ అంటే. స్థానిక ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఆగడాలు, అవినీతి, దరిద్ర పాలన, ఇష్టం వచ్చిన తిట్ల దండకం. అసలు ఒక దశలో bjp పార్టీ ఇక్కడ ముస్లింలకు వ్యతిరేకమని, క్రిస్టియన్ సోదరులకు వ్యతిరేకమని రకరకాలుగా వార్తలు, పార్టీ సింబల్ ముందుకు పోదు కదా అని. కానీ దాన్ని అన్నింటినీ వమ్ము చేసి ముఖ్యంగా క్రిస్టియన్ ముస్లిం వార్డుల్లోనే అత్యంత మెజార్టీ వచ్చినది వాస్తవం. రైతులు ఎక్కడైతే ఎక్కువ ఉన్నారో అక్కడ కూడా మెజార్టీ వచ్చింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా కేవలం 11 సీట్లు మాత్రమే. ఆ రోజు tdp పార్టీకి 23 వస్తే అవహేళన చేసినారు వైఎస్ఆర్ పార్టీ. అందులో దరిద్రానికి సగం కూడా రాలే. అంటే 23లో సగం 11, 12 రావాలి, రాలే. ఎంపీలు కేవలం 4 మాత్రమే గెలిచినారు. రెండు కలిపితే 15 రాలే. అట్లా కూడా 11 + 4.
అది కూడా ఇక్కడ ఎంపీగా మా భూపేష్ రెడ్డి ఓడిపోయేదానికి కారణం కేవలం pulivendula. షర్మిలమ్మ ఎక్కువ ఓట్లు చీల్చగలిగింటే భూపేష్ రెడ్డి గెలిచే పరిస్థితి కూడా ఉండేది. అందులో 5 చోట్ల మెజార్టీ, kadapa, kamalapuram, mydukur, proddatur and jammalamadugu. మాకు ఎమ్మెల్యే అభ్యర్థులకు వచ్చిన మెజార్టీ వచ్చినా కూడా bjp వచ్చిన మెజార్టీ జమ్మలమడుగులో వచ్చినది ఆలోచించినా కూడా ఖచ్చితంగా భూపేష్ రెడ్డి గెలిచే పరిస్థితి. అంటే ఓడినా గెలిచినట్లే, వాళ్ళ హవా తగ్గిపోయింది. అవినాష్ రెడ్డి యొక్క దండకం ఇప్పుడు స్టార్ట్ అయింది. సిబిఐ కేసు నేను ఇంతకుముందే చెప్పిన 90% సిబిఐ పూర్తి చేసింది. మేము అధికారంలోకి వస్తానే ఆ 10% పూర్తి చేసి అసలు జంట కూడా బయటకు వస్తారు ఇప్పుడు. అవినాష్ రెడ్డి కాదు, ఇది చాలా లోతుగా జరిగింది. లేకుంటే ఇంత దూరం ప్రయాణం జరగదు. రాజ్యాంగము అంబేద్కర్ నడవలే మొన్నటి వరకు, భారతీరెడ్డి రాజ్యాంగం నడిచింది. నేను నిన్ననే చెప్పిన ప్రశ్నలు kadapa లో, అసలు అపూర్వ జంట యొక్క దరిద్రమే ఈ రాష్ట్రానికి పట్టింది, అధోగతి పట్టింది. ప్రతి రంగాన్ని దెబ్బకొట్టినాడు జగన్ రెడ్డి. ఇష్టం వచ్చినట్టు అప్పులు చేసినాడు. అప్పులు చేసిన దాంట్లో 25% కూడా తను బటన్ నొక్కి రిలీజ్ చేయలే. టోటల్ దొంగ పని చేసినాడు. 2,70,000 కోట్లు పంచిన అంటాడు, 13 లక్షల కోట్లు అప్పు తెచ్చని చెప్పాడు. కార్పొరేషన్ పేరుతో తెచ్చిన అప్పులు చెప్పాడు. కరోనా ఫండ్స్ వాడతాడు, ఉద్యోగస్తుల జీపీఎఫ్ వాడతాడు, కంపా ఫండ్స్ అని ఫారెస్ట్ అఫారెస్టేషన్ కోసం తెచ్చిన ఫండ్స్ వాడతాడు, గ్రామీణ ఉపాధి డబ్బులు వాడతాడు, నేషనల్ హైవేకి ఇచ్చిన డబ్బులు వాడలేకపోయినాడు. ఇల్లు పూర్తి చేయడు. టిడ్కో హౌస్ కంప్లీట్ అయినట్టు మన jammalamadugu ఉదాహరణకు ఎర్రగుంటలో అయిపోయిన ఇళ్ళను దగ్గరకు వచ్చిన ఇళ్ళని ఇవ్వడు. ఏం పని చేస్తున్నాడు ఇతను? గుర్తించినాడు అన్ని రంగాలు. రైతాంగాన్ని దెబ్బ కొట్టాడు, ఉద్యోగస్తులను నిరుద్యోగులను దెబ్బ కొట్టాడు, సమస్య పెంచినాడు వాళ్ళకు. రోడ్లు కంప్లీట్ చేయడు, అమరావతి కంప్లీట్ చేయడు, పోలవరం చేయడు, రైల్వే జోన్కి ఇవ్వాల్సిన స్థలం ఇవ్వడు, బెంగళూరు టు kadapa రైల్వే మార్గానికి కనీసం భూసేకరణ చేయలేడు. ఇక్కడ కూడా నేషనల్ హైవేకి మనకు కోయిలకుంట్ల నుంచి jammalamadugu పోయే వచ్చే రోడ్డుకు భూసేకరణ చేయడు. తక్కువ మొత్తం కేటాయిస్తారు. రైతులు ఎట్లా బాగుపడతారు? రాజోలికి కేవలం 12.5 లక్ష ప్రకటిస్తాడు. ఎట్లా వస్తాయి అక్కడ భూములు, ఇరిగేషన్ ల్యాండ్స్? అందుకే నేను దానికి 24 లక్షల రూపాయలు సవరణ చేసి ఆ టెండర్లు పిలిచాల్సిన అవసరం ఉంది. గండికోట నిర్వాసితులకు డబ్బులు ఇవ్వడు. ఈ గండికోట టూరిజం ప్యాకేజీకి 100 కోట్ల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ స్పాన్సర్ చేస్తే దాన్ని పట్టించుకోడు. స్టీల్ ఫ్యాక్టరీ పట్టించుకోడు. ఏసీ సిమెంట్ రాకుండా చేసినాడు. తేజ సిమెంట్స్ నా సుధీర్ రెడ్డి దాష్టికానికి అది కూడా బ్లాక్ అయింది. ఇష్టం వచ్చినట్టు దాని వాళ్ళను బెదిరించి తన సొమ్ము చేసుకున్నాడు.
ఐసీఎల్ ఫ్యాక్టరీ వాళ్ళకి చేసినాడు, జువారి ఫ్యాక్టరీకి చేసినాడు. ఇవన్నీ బయటకు తీస్తాం. ఈ ఫ్యాక్టరీ వాళ్ళది కూడా మోసాలు చాలా ఉన్నాయి. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ మంచిగా పట్టించుకోరు. డిఎంఎఫ్ నిధులను, డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ నిధులను కలెక్టరేట్ ఆధ్వర్యంలో పెట్టాల్సింటే సంవత్సరానికి 200 కోట్లకు పైగా వస్తే వాటిని సిఎంఎస్లో కలుపుతాడు, కాంప్రహెన్సివ్ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ సిస్టంలోకి. వాటిని తిరిగి తీసుకురావాలా. జిల్లాకు నిధులు లేక కాదు, కరువు వస్తే కరువు ప్రకటించాడు, డ్రిప్ ఇరిగేషన్ పట్టించుకోడు, చేనేత సమస్య దారుణంగా ఉంటే వాడు వాళ్ళని పట్టించుకోడు. చేపలు అంటాడు, ఆ చేపలు పోయి చేప చుట్టుకొని పోయింది, చేపలు అమ్మలేక చేప చుట్టుకొని పోయింది పార్టీ. అక్కడ చూపిస్తాం సినిమా రేపు అసెంబ్లీలో. అధ్యక్ష, ఆయన ఒక్కసారి కోడికత్తి కేసు, ఒక్కసారి వివేకానంద కేసు గురించి చెప్పగలడా? అప్పుల పట్టి చెప్పగలడా? చేసిన తప్పులు చెప్పగలడా అని ఇష్టం వచ్చినట్టు నిలదీస్తాం. తన తప్పులు ఎత్తి చూపుతాం, పారిపోతాడు. వైఎస్ఆర్ పార్టీ తుంగలేకపోతుంది, అవినాష్ రెడ్డి బక్కలేకపోతాడు. చాలా తప్పు చేశాడు. మేము ఇక్కడ చేయాల్సినవి చాలా ఉన్నాయి. అసలు వెంటనే ఇప్పుడు పోతున్నా వెంటనే హాస్పిటల్ దగ్గరికి ఇద్దరు మీ ముందనే ఫోన్ చేస్తా. ఇప్పుడు ఇద్దరు కమిషనర్లకు, jammalamadugu కమిషనరు, ఎర్రగుంట్ల కమిషనర్కు కరెంటు సమస్యలు పట్టించుకోరు. ఏడీ కూడా చెప్తా, సమాజ్ చేస్తున్నారు మీరని. కరెంటు సమస్యలు పట్టించుకోరు. ఇష్టం వచ్చినట్టు ఆస్తి పన్ను పెంచారు, కరెంటు పన్ను పెంచారు, డీజిల్ రేటు పెంచారు, సారాయి వాళ్ళే అమ్ముతారు. జవహర్రెడ్డి గారు ఇప్పుడే ఫోన్లో నాకు ఇచ్చేసడానికి వచ్చినప్పుడు ఆయన అడిగినా, నువ్వు ఎందుకు గాను పాస్బుక్లు అతని బొమ్మ వచ్చేటట్టుగా చేసినావంటే, లేదు సార్ నేను రాకముందే అంటే, నువ్వు ఎందుకు జీవో రద్దు చేయలేకపోయినావని అడిగినా. రెండోది, ఎందుకు గాను కాంట్రాక్టర్లకు బిల్లు ఇప్పలేకపోయినావని అడిగినా. ఎందుకని కట్టు పూర్తి అయిన ఇళ్ళని ఇప్పిలేక ఎందుకు పోయినావు? ఉద్యోగస్తులకు, నీ యొక్క ఉద్యోగస్తులకు ఆయన రెస్పాన్సిబిలిటీ జీతాలు ఒకటో తేదీ ఎందుకు ఇప్పలేకపోయినాను? ఎందుకు ఈ విధంగా వాడుకుంటావు మా వాళ్ళ ఉద్యోగస్తులు కూడా ఎందుకు చెప్పలేకపోయినావు? కాబట్టి అంటే నీకు తెలుసు కదా అంటే, నాకు తెలిసిన దూరమైన నువ్వు పోస్ట్ తీసుకునేందుకు నిబంధన ఉండాలా, అధికారులు కూడా పరిగెత్తేయాలా. ఇక్కడ కలెక్టర్ గారు రాత్రి ఫోన్ చేసినప్పుడు కూడా చెప్పినా, మీరు కరువు వచ్చినా కూడా నీళ్లు రిలీజ్ చేయలే. కనీసం ఇక్కడ నీళ్ళ కోసం నేను కొన్ని బోర్లు వేయాలంటే కూడా ఆపినారు. ఇప్పుడు వెంటనే 10 రోజుల లోపల తాలూకాలు ఎక్కడ నీళ్ళ సమస్య రాకూడదు. కరెంటు సమస్యలు వెంటనే 20 రోజుల లోపల కరెంటు సమస్యలు తీర్చాలా. 100 రోజుల లోపల నేనేం చేసేది మీరే గమనిస్తారు. 100 రోజుల తర్వాత ఈరోజు 5వ తేదీ, 100 రోజులు అంటే జూలై, ఆగస్టు, సెప్టెంబర్ 20 తేదీ అడగండి మీరు గడువు పెట్టి 100 రోజులు.